నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మన సర్వీసింగ్కి ఒకటి లేటెస్ట్ మోడల్ BS six బండి ఒకటి వచ్చింది, హీరో స్ప్లెండర్ ఎక్స్టెక్. ఓకే, ఇది బండి సర్వీసింగ్ చేసాము. సో సర్వీసింగ్ చేసిన తర్వాత మనం ఎప్పుడైనా ఒకటి మర్చిపోకుండా ఇది చేయండి ఫ్రెండ్స్. మీకు ఇది చూపిస్తాను, రీసెట్ బటన్ అది సర్వీసింగ్ డ్యూ చూపిస్తుంది కదా. సో మీకు ఇక్కడ సర్వీసింగ్ డ్యూ ఉంది కదా, దాన్ని ఎలా చేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ముందు ఏం చేస్తారంటే ఫస్ట్ తాళం ఆఫ్ చేసుకోండి. సర్వీస్ డ్యూ ఉంది కదా, తాళం ఆఫ్ చేయండి ముందు. ఓకే, ఈ తాళం ఆఫ్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ రీసెట్ బటన్ ఉంది కదా, మోడ్ ఉంది. సో ఆ మోడ్ని ఇట్లా ప్రెస్ చేసి పెట్టాలి ఫైవ్ సెకండ్స్. ఓకే, ఇప్పుడు తాళం ఆన్ చేయండి. ఇలా తాళం ఆన్ చేసిన తర్వాత ఇట్లా ఆఫ్ ఆన్ చేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ సెకండ్స్ అలా పట్టుకుని ఉండాలి. అలా పట్టుకున్న తర్వాత చూడండి అది పోయింది. సో అలా పోయిన తర్వాత ఏం చేస్తారంటే మీరు దాన్ని ఇట్లా విడిచిపెట్టేసేయండి. సో సర్వీస్ డ్యూ అనేది క్లియర్. Thank you.